హాయ్ హలో అందరికీ, నేను మీ అరకు ట్రైబల్ బాయ్ యూట్యూబర్ అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ రెండు మూడు రోజుల వర్షాల కారణంగా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడం వల్ల ఈ తుఫాన్ అన్నమాట. నిన్న శుక్రవారం అర్ధరాత్రి అయితే సొంటరి అప్పన్న వాళ్ళ పూరిల్లు గుడిసె అయితే కూలిపోవడం అనేది జరిగింది. చూడండి గోడ అంతా ఎలా కూలిపోయిందో. వేంగడ పంచాయతీ పరిధిలో గల డాలింపుట్టు గ్రామంలో ఈ ఈ ఇల్లు కూలిపోవడం అనేది జరిగిందన్నమాట. కుటుంబంలో చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒకవైపు ఇల్లు కారుతుందంటే ఇంకోవైపు గోడ కూలిపోవడంతో ఆ ఇంట్లో ప్రజలు, ఇంట్లో కుటుంబం అంతా చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు అనమాట. చూడండి, వాళ్ళు కట్టుకోవడానికి ఒక వెదురు చెక్కలతో ఏర్పాటు చేసి తర్వాత కొండ మీదకి వెళ్ళి గడ్డి తీసుకొని ఆ విధంగా నేసుకొని ఒక ఇల్లు అనేది తయారు చేసుకున్నారనమాట. వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే మినిమం ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు ఉంటే కానీ మనం కట్టుకోలేము ఒక మంచి ఇల్లు అనేది. వాళ్ళు కొద్దిగా ఆర్థిక సాయంలో కొద్దిగా వెనుకబడిన కుటుంబం ఇది అన్నమాట. దయచేసి ఆ కుటుంబం అంటే ఆ కుటుంబానికి ఎవరైనా ఆదుకోవాలని అనుకుంటే ఆదుకోవచ్చు అనమాట. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, మన ప్రభుత్వం కూడా ఆర్థిక సాయం ఎంతో కొంత చేయాలనేసి వాళ్ళు అనుకుంటున్నారనమాట. చూడండి ఏ విధంగా అయిందో. నా వీడియోస్ చూస్తున్న సబ్స్క్రైబర్స్ అందరూ, వ్యూవర్స్ అందరూ ఈ వీడియో పెద్దల వరకు చేరే వరకు మీరు షేర్ చేస్తారని నా యొక్క మనవి. మీరు ఈ చిన్న వీడియో షేర్ చేయడం వల్ల మా ఆ కుటుంబానికి చిన్న హెల్ప్ చేయడం అనే హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఈ వీడియో షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు ఉంటాను. మీ అరకు ట్రైబల్ బాయ్ యూట్యూబర్ అనమాట.